అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part forty six. ఇంత క్యూట్గా ఎందుకున్నావు వైఫీ, నా బాడీ నిన్ను వదలను అంటుంది అంటూ అంజుని కిందకి టర్న్ చేసి ఆమె గుండెల మీద తల పెట్టుకున్నాడు. ఆమె గుండె లయబద్ధంగా వినిపిస్తుంటే మనసు ప్రశాంతంగా మారి కాసేపు కళ్ళు మూసుకున్నాడు. అంజు కూడా ప్రేమగా తల నిమురుతూ అపురూపంగా చూస్తూ, ఈ బంధం జన్మజన్మల బంధంగా ఉండాలని, మనిద్దరిని ఎంత పెద్ద శక్తి అయినా విడదీయకూడదు అని కోరుకుంటున్నాను అని శతకోటి దేవుళ్ళకి మొక్కుకుంది. ఇక అర్జున్తో హన్షీదివి కాలేజ్కి బయలుదేరితే అంజు హర్షతో కాలేజ్కి వెళ్ళింది. బాయ్ వైఫీ, టేక్ కేర్ అని నుదుటి మీద ముద్దిచ్చి అంజు కారు దిగగానే హర్ష అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హాయ్ బాబీ అని హన్షి నవ్వుతూ దగ్గరికి వస్తే దివి అంజుని సీరియస్గా చూస్తూ ఉంటే, దివి ఏమైంది నీకు, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? ఇప్పుడే జ్ఞానోదయమైంది. అంటే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. నీ బండారం బయటపడింది. నువ్వు మా భయ్యా వెనక ఎన్ని నాటకాలు నడిపిస్తున్నావో నాకు ఎప్పుడో తెలుసు. కానీ మా భయ్యాని మోసం చేయాలని ఎలా అనిపించింది అంటున్న దివి మాటలకి షాక్ అవుతూ, అసలేం మాట్లాడుతున్నావు దివి? నేను మీ భయ్యాని మోసం చేయడం ఏంటి? నాకేం తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి మొత్తం తెలుసు. నా గురించా? నా గురించేంటి అంటుంది అంజు అయోమయంగా. దివి తల తిప్పి హన్షిని సీరియస్గా చూడగానే అక్కడి నుండి వెళ్ళిపోయింది హన్షి. నీకేం తెలీదా? ఏం తెలియకుండానే ఇద్దరు మగాళ్ళని ఒకేసారి ఎలా మెయింటైన్ చేయాలనుకుంటున్నావు అంటున్న దివి మాటలకి దివి అంటూ చెయ్యెత్తింది అంజు. ఏంటి నన్నే కొడతావా? కొట్టాలా చంపాలా? నేను అబ్బాయిలను వెనకేసుకుని తిరగడమేంటి? మతుండే మాట్లాడుతున్నావా? ఎవరి వెనకాల తిరిగానో చెప్పు ముందు. అచ్చా అయితే విను, అర్జున్కి ఎందుకు ప్రపోజ్ చేశావు అనగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయింది అంజు. తనంటే నీకు ఇష్టం ఉంది కాబట్టే కదా నన్ను మర్చిపోమ్మని సలహాలిచ్చావు. నన్ను వాడి నుండి మెల్లగా తప్పించి ఎగేసుకుపోవాలని చూస్తున్నావా? నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా ఏం చేసినా వాడిని నన్ను దూరం చేయలేవు. అసలు మా భయ్యాకి బుద్ధి లేదు నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడానికి. నీ క్యారెక్టర్ గురించి తెలియకుండా బలవంతంగా పెళ్లి చేసుకుని ఆయన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఎంతైనా నీ లో క్లాస్ బుద్ధులు పోనిచ్చుకున్నావు కాదు. మీలాంటి మనుషులే అంతా డబ్బున వాడిని వలలో వేసుకొని మీ చుట్టూ తిప్పుకుంటారు. కొంచెం కూడా సిగ్గు లేకుండా పెళ్ళైనా కూడా పరాయి మగాడి మీద కన్నేశావు అంటున్న ఆమె మాటలకి చాచిపెట్టి కొట్టింది అంజు. అంత ఫోర్సుగా కొట్టేసరికి కింద పడింది దివి. ఆమె కొట్టిన ఫోర్సుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి దివికి. తలెత్తి రోషంగా అంజలిని చూసింది. ఆమె కళ్ళు రుధిర మందిరాలయ్యాయి. అంజలిని చూసిన ఆ క్షణం దివి ఒంట్లో వణుకు పుట్టింది. పరాశక్తిలాగా కనిపించింది.
ఏ పతివ్రతనైనా దూషిస్తే ఆమె మహంకాళి అవతారం ఎత్తుతుంది. ఎందుకంటే భర్త తప్ప పరాయి మగాడిని కన్నెత్తి కూడా చూడదు, కనీసం తలవను కూడా తలవదు. కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని కాస్త దూరంగా వెళ్ళి వింటున్న హన్షి దివి అలా కింద పడగానే పరుగున వచ్చి ఆమెను పైకి లేపింది. ఇంకోసారి నా గురించి, నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడావనుకో చీరేస్తా. నువ్వు చాలా పెద్ద మనసు, పెద్ద బుర్రుంది అనుకున్నాను, కానీ ఆ బుర్రలో పేడ ఉందని ఇప్పుడే తెలిసింది. ఎవరు ఏది చెబితే అదే నమ్మేస్తావా ఇడియట్? పవిత్రమైన ఆడదాన్ని ఇలా తక్కువ చేసి మాట్లాడకు, తన నుండి ఇలాగే రియాక్షన్ వస్తుంది. నేను కాబట్టి కొట్టి వదిలిపెట్టాను. నా ప్లేస్లో వేరే వాళ్ళ ఉండుంటే నీ ప్రాణాలు తీసేవారు. మైండ్ it అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయింది. ఆమె కాళీమాతలా అలా విరుచుకుపడగానే, అసలేమైందక్క? బాబీని ఏమన్నావు? తన గురించి మనకు తెలీదా? తన కోపం వచ్చే మాటలు ఎందుకు మాట్లాడావే? ఈ మధ్యలో నీ ప్రవర్తన చాలా వింతగా ఉంది. మన ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాం బాబీ ఎంత మంచిదో. తన గురించి తెలిసి కూడా ఇలా ఎలా మాట్లాడాలి అనిపించిందే? తల తిప్పి తనని చూసింది. అవును, నువ్వు బాబీని ఏమన్నావో నేను విన్నాను. మనుషులను సంవత్సరాల కొద్దీ చూడడం కాదు, ఒక్కరోజు చూస్తే చాలు వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఈజీగా చెప్పేయొచ్చు. బాబీ బంగారం, తనని అనుమానిస్తే కళ్ళు పోతాయి. హన్షి, నోరుంది కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు. తన గురించి నాకు తెలుసు, నువ్వు క్లాస్కి వెళ్ళు, ప్రతీదీ నాకు చెప్పేదే అని అంజు మీద కోపంతో విసురుగా క్లాస్కి వెళ్ళిపోయింది దివి. హన్షి అక్క మాటలకి ఆశ్చర్యపోతూ, అసలు దీనికి ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తోంది? ఆ అర్జున్ మాయలో పడి వాడు ఏది చెబితే అదే నమ్ముతుంది అనుకుంటూ క్లాస్కి వెళ్తుండగా సడన్గా హన్షి ముందుకు దూసుకొచ్చింది ఒక బైక్. ఉలిక్కిపడి చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేసింది. హాయ్ డార్లింగ్, ఏమైంది? నేను చెప్పింది ఏం చేశావు? రేయ్, చెప్పు తీసుకొని కొడతా ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే అంటున్న హన్షి జుట్టు పట్టి ముందుకు తెచ్చుకొని, ఏంటే అడుగుతున్నాను కదా అని చులకన అయిపోతున్నానా? నాకు నువ్వు నచ్చావు, ఒక రాత్రి నాతో గడుపు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు ఆ కాలేజ్లో ఇంతకు ముందు చదివిన హన్షి సీనియర్ ప్రణీత్. హన్షికి కోపం వచ్చి వాడి చెంప చెల్లుమనిపించింది. రేయ్, ఇది నీ కాలేజ్ కాదు, ఈ కాలేజ్ నాది. మా భయ్యా గురించి తెలియక నువ్విలా మాట్లాడుతున్నావు, తెలిస్తే మాట్లాడడానికి నువ్వు నీ బాడీ లేకుండా చేస్తాడు అనింది వేలు చూపిస్తూ. ఏంటి నా మీదకే చెయ్యెత్తుతావా? నీ అందం చూసుకొని ఇంతలా ఎగిరెగిరి పడుతున్నావో ఆ అందాన్ని లేకుండా చేసేస్తాను అంటూ వాడి పాకెట్లో ఉన్న యాసిడ్ బాటిల్ తీయగానే ఒక్కసారిగా షాక్ అయింది హన్షి. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ వెనక్కి వెనక్కి జరుగుతోంది. ఏంటే ఇప్పటిదాకా శివంగిలా ఎగిరెగిరిపడ్డావు, ఇప్పుడేంటి మాటలు రావట్లేదా, మాట్లాడు అంటూ ముందుకు జరుగుతుంటే ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ ఉంది. నీ ఫేస్ పైన ఈ యాసిడ్ పోసాననుకో, జీవితాంతం ఏ అందమైతే చూసుకొని మురిసిపోతున్నావో ఆ అందాన్ని చూస్తూ చస్తూ బ్రతికేలా చేస్తాను అంటూ బాటిల్ క్యాప్ తీసి పోస్తుండగా ఆమె రెక్కపట్టి పక్కకు లాగాడు. యాసిడ్ వెళ్ళి రోడ్ మీద పడగానే బగ్గున మంటలు లేచాయి. అంత పవర్ఫుల్గా ఉంది. ఎవరు తప్పించారా అని తల తిప్పి చూసింది హన్షి. ఎదురుగా అభి రుద్రరూపం దాల్చిన శివుడిలా కనిపిస్తున్నాడు. ఆమెను పక్కన నిలబెట్టి ఒక్క ఉదుటిన వాడి దగ్గరికి వచ్చి వాడి గల్లా పట్టి మండుతున్న యాసిడ్లోనే వాడి ఫేస్ని ఉంచగానే వాడి ఫేస్ మొత్తం ఆ యాసిడ్లో కాలిపోతుంటే వాడు పెట్టే గావు కేకలు కాలేజ్ మొత్తం మారుమ్రోగిపోతున్నాయి. దివి అంజుతో మాట్లాడిన దగ్గర నుండి వాడిని అభి కొడుతున్న దగ్గర వరకు అంతా చూస్తున్న హర్ష కళ్ళు ఎర్రగా మారాయి. అంతలోనే అభి వాడిపై విరుచుకుపడుతుంటే అతడి పెదవులపై చిరునవ్వు చేరింది. వెంటనే అలెక్స్కి కాల్ చేశాడు హర్ష. చెప్పండి సార్. కాలేజ్ చుట్టూ సెక్యూరిటీ అలర్ట్ చేయి. ఏమైంది సార్? ఆ కాలేజ్లో ఉండే అబ్బాయి ఎప్పటి నుండో హన్షి చుట్టూ తిరుగుతున్న సెక్యూరిటీ అలర్ట్ చేయలేదెందుకు? ఇప్పుడు సడన్గా కాల్ చేసి అలర్ట్ చేయమంటున్నారు అన్నాడు అలెక్స్ ప్రణీత్ గురించి మాట్లాడుతూ. అవన్నీ నీకు చెప్పాలా అలెక్స్? చెప్పింది చెయ్యి. నా చెల్లెలకు ఏది మంచో ఏది చెడో నాకు తెలియదనుకుంటున్నావా? సార్ నేను అలా అనలేదు, కానీ ఒక మాట అడుగుతాను చెబుతారా? ఏంటో? తప్పుగా అనుకోకండి. చెప్పు. ఏంటంటే వాడు పొరపాటున హన్షి మీద యాసిడ్ పోస్తే అప్పుడు మన పాప పరిస్థితి ఏమై ఉండేది? నేను అంత తెలివి తక్కువగా కనిపిస్తున్నానా అలెక్స్? మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. వాడు నేను పంపించిన మనిషే అనగానే బుర్ర పేలిపోయింది అలెక్స్కి. సైడ్ స్మైల్తో హర్ష కాల్ కట్ చేశాడు. బుర్ర గిర్రున తిరుగుతున్న ఫీలింగ్ అలెక్స్కి. అసలు సార్ ఏం చేద్దామనుకుంటున్నారు? ఇలా ఆలోచిస్తే డెఫినెట్గా నేను ఎర్రగడ్డకి వెళ్లాల్సిందే. సైలెంట్గా సార్ చెప్పే పనులు చేయడం బెటర్. ఆయన మనకు ఈ జన్మలో అర్థం కాడు అనుకుంటూ ఓ నిట్టూర్పు వదిలాడు. వాడిని చావబాది ఉస్మానియా హాస్పిటల్కి పార్సల్ పంపించాడు అభి. ఇక తల తిప్పి హన్షీని చూడగానే భయంతో వణికిపోతూ కనిపించింది. ఆమెను గట్టిగా హత్తుకొని తల నిమురుతూ, don't worry baby, నీకేం కాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదా, భయపడకు అని ధైర్యం చెప్పి ఆమెను క్యాంటీన్కి తీసుకెళ్లి జ్యూస్ ఆర్డర్ ఇచ్చాడు. అయినా ఆమెలో షివరింగ్ తగ్గట్లేదు. ఇంకా చేతులు వణుకుతూనే ఉన్నాయి. ఆమె వణికే చేతులని పట్టుకొని ముద్దు పెట్టాడు.
నాకు భయంగా ఉంది అభి అంటూ అతడిని గట్టిగా కరుచుకుపోయింది హన్షి. ఆమె వెన్ను నిమురుతూ కామ్ డౌన్ అంటూ ఆమెను కాస్త కూల్ చేశాడు. ఈ విషయం తెలిసిన అంజు, దివి క్లాస్ నుండి పరుగున వచ్చారు. అభి కౌగిట్లో ఉన్న హన్షిని చూసిన అంజుకి బుర్ర గిర్రున తిరిగింది. మళ్ళీ ఇదేంటి అని. ఒసే అంజు, నీకు మెంటల్ ఎక్కడం ఖాయమే. ఈ అన్న చెల్లెలు కలిసి మెంటల్ ఎక్కించేలా ఉన్నారు. ఇక ఒక్కో అడుగు వేస్తూ హన్షిని చేరింది. ఆమెను చూడగానే అభి టక్కున వదిలి దూరం జరిగాడు. బాబీ అంటూ అంజలిని హత్తుకొని ఎమోషనల్ అవుతుంటే తల నిమురుతూ అసలేమైంది అంటున్న అంజుకి వివరంగా చెప్పింది హన్షి. అదంతా వినగానే ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా టెన్షన్గా వింటూ ఉంది. అసలేం జరుగుతుంది? ఇదంతా హబ్బీకి తెలియకుండా ఎలా ఉంటుంది? కాలేజ్లో సీసీ కెమెరాస్ ఉన్నాయిగా, అసలు ఏం చేస్తున్నాడు? కాలేజ్ అయిపోయినా అతను ఈ కాలేజ్లోకి వచ్చి హన్షిని ఏడిపించడమేంటి? బాబోయ్! ఇదంతా ఆలోచిస్తుంటే అంజలి బుర్ర పీస్ పీసులుగా మారి టెన్షన్తో ఆమెకు కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది. ఆమెను వదిలి కుర్చీలో కూలబడింది అంజు. ఎదురుగా దివి మాత్రం తాపీగా కుర్చీలో కూర్చొని చూస్తూ ఉంది. బాబీ అని కంగారుగా హన్షి అంజు చేయి పట్టుకొని, ఏం కాలేదు, టెన్షన్ పడకు, సర్లే సెకండ్లో ప్రమాదం తప్పింది, మీకు చాలా thanks మా హన్షిని సేవ్ చేసినందుకు అంటూ అభిని చూసి నమస్కారం చేస్తుంటే, అయ్యో పర్వాలేదు సిస్టర్, తను నా బాధ్యత అన్నాడు అయోమయంగా చూస్తూ. అదేంటి, తను నీ బాధ్యత ఏంటి? అవును సిస్టర్, నేను తనని లవ్ చేస్తున్నాను అనగానే మళ్ళీ ఆలోచనలతో అలసిపోయి అలా వెనక్కి వాల్చింది హన్షి. అంజు చేయి పట్టుకుని, బాబీ నేను తనని లవ్ చేయట్లేదు అనింది. అసలేం జరుగుతుంది అనింది పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకి. ఏం లేదు సిస్టర్, నేను తనని హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నాను. తనేమో నా లవ్ని యాక్సెప్ట్ చేయడం లేదు. మా భయ్యాకి తెలిస్తే చంపేస్తాడు. మా భయ్యాని నేను మోసం చేయలేను అని. కానీ నేను మీ భయ్యాని ఒప్పించే పెళ్లి చేసుకుంటాను అంటే నమ్మట్లేదు. మీరైనా కాస్త చెప్పండి సిస్టర్ అని వేడుకోలుగా అంటుంటే, మీ పేరేంటి అనింది. అభినయ కృష్ణ. ఓకే అభి, ఈ విషయం వాళ్ళ భయ్యాకి తెలిస్తే నిజంగానే మిమ్మల్ని చంపేస్తాడు. ఆయనకి ప్రేమ అంటే పెద్దగా పడదు. మీరు ఆలోచించి తనకి దూరంగా ఉంటే మంచిది. అది జరగదు సిస్టర్, అతనితో పోరాడైనా సరే మా ప్రేమని గెలిపించుకుంటాను. కానీ హన్షిని మాత్రం వదలను. అతను ఒప్పుకోకపోతే జీవితాంతం వెయిట్ చేస్తానే కానీ వేరే అమ్మాయిని నా లైఫ్లోకి రానివ్వను అని సీరియస్గా చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు అభి. వెళ్తున్న అతన్ని చూసి నిట్టూర్పు విడిచారు.
అక్క నుండి వెళ్తున్న అంజుని, ఏంటి మా చెల్లి మీద కన్సర్న్ చూపించి మార్కులు కొట్టేద్దామనుకుంటున్నావా? నువ్వు ఎలాంటి దానివో మా చెల్లికి తెలీదు పాపం, అందుకే నిన్ను గుడ్డిగా నమ్ముతుంది. ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికీ తెలీదు. అందుకే మా భయ్యా నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు. నువ్వు చేస్తున్నదంతా నాటకం, మోసం అని తెలుసుకున్ననాడు నువ్వు ప్రాణాలతో ఉండవు. అయినా బాటియా ఆడపిల్ల మీదకే చేయి చేసుకుంటావా? ఈ విషయాన్ని మా భయ్యాకి చెప్పి నిన్ను ఇంట్లో నుండి గెంటించేస్తాను అని చెప్పి విసురుగా వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెని అలాగే చూస్తూ ఉండిపోయారు హన్షి, అంజు. అసలేం జరుగుతుంది బాబీ? అక్కేంటి అపార్థం చేసుకుంటుంది నేను? మీ అక్కకి పిచ్చి బాగా ముదిరిపోయింది, అందుకే అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. మరి ఈ విషయాన్ని మా భయ్యాకి చెబితే? చెబితే చెప్పనివ్వు. భయ్యాకి నేనుంటో తెలీదా? అసలు ఈ విషయాలన్నీ అతనికి తెలియకుండానే జరుగుతున్నాయి అనుకుంటున్నావా? ఇప్పుడు నీ మీద అటాక్ జరిగింది, అభి నిన్ను లవ్ చేస్తుంది అన్నీ తెలుసు. తెలిస్తే ఊరుకుంటాడా? ఇంత ప్రశాంతంగా ఉంటుందా కాలేజ్ అనింది హన్షి అనుమానంగా. అతనికి తెలియకుండా చీమైనా కుడుతుందా హన్షి? మీ భయ్యా గురించి కొన్ని రోజుల్లోనే నాకు తెలిసింది. ఇన్నేళ్లుగా చూస్తున్నారు, మీకు తెలీదా? తెలుసు బాబీ. మరి నన్ను ఊరికే పెళ్లి చేసుకున్నాడు అనుకుంటున్నావా? మరి ఎందుకు చేసుకున్నాడు బాబీ? మీ భయ్యా నన్ను స్కూల్లో ఉన్నప్పటి నుండే లవ్ చేశాడు కాబట్టి అనగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా మారిపోయింది హన్షి పరిస్థితి. ఇక్కడ మా రీడర్స్ పరిస్థితి కూడా అలాగే ఉందనుకోండి. మీ ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయో నాకు కాస్త తెలియజేయండి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.